ఆన్ చేశాను సార్.
అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట, పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై మంగళవారం. ఈరోజు జిల్లా కార్యాలయంలో నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ఈ నిరసన దీక్ష యొక్క ముఖ్యమైన ఉద్దేశం, రైతులు అనేక మంది పట్టాలు కలిగి ఉండి కొత్త పట్టా పాసు పుస్తకాలు వచ్చిన తర్వాత రెండు సార్లు రైతు బంధు తీసుకున్నప్పటికీ కూడా వారం రోజుల క్రితము రాష్ట్ర ప్రభుత్వము నుండి వచ్చినటువంటి రైతు బంధులో అనేక మందికి గతంలో వచ్చిన దానికంటే చాలా తక్కువగా వచ్చినది. ఎందుకు తక్కువ వచ్చినదని రైతులు తహసీల్దార్ కార్యాలయంకి వెళ్తే మీకు అన్ని భూములు లేవని, అసలు మీకు భూములు ఉన్నాయా లేవా ఆన్లైన్లో చూసుకోమని చెప్పారు. దాని ద్వారా మీ సేవలకు వెళ్ళి ఒక్కొక్కరు ఆన్లైన్లో చూసుకుంటే గతంలో నాలుగున్నర ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంది, మూడున్నర ఉన్న వాళ్ళకి మూడు ఎకరాలు ఉంది. అంటే అనేక మంది చిన్న పేద రైతులకు గతంలో పాస్బుక్లో పట్టా పాస్బుక్లో ఇచ్చినటువంటి విస్తీర్ణం యొక్క కొలతల కంటే తక్కువ విస్తీర్ణాలు మీ సేవ ద్వారా ఆన్లైన్లో కనిపిస్తున్నాయి. అందుకనే మీకు రైతు బంధు తక్కువ వచ్చిందని చాలా మంది చెప్తున్నారు. జిల్లా ఆమ్ ఆద్మీ కార్యాలయానికి ఈ రకంగా కనీసం ఒక నలభై యాభై మంది వచ్చి దరఖాస్తు పెట్టడం జరిగింది. మరి నేను రెవెన్యూ అధికారుల్ని ప్రశ్నిస్తున్నాను, మీరు ఒకసారి పట్టాలు చేసి కొత్త పట్టా పాసు పుస్తకం ఇచ్చి ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం కలిగినటువంటి భూములు ఉన్నాయో చెప్పి రెండు సార్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు బంధు అందిన తర్వాత కూడా ఇప్పుడు ఎందుకు భూములు తగ్గినవి? ఒకవేళ మీరు భూములు తగ్గించదలుచుకుంటే రైతును ఎందుకు సంప్రదించలేదు? రైతును ఎందుకు విచారణ చేయలేదు? రైతును ఎందుకు పిలిపించలేదు? రైతుకు తెలవకుండా, రైతుకి విచారణ నిర్వహించకుండా భూములను తగ్గించే అధికారం ఈ రెవెన్యూ సిబ్బందికి ఎక్కడిది అని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. అందుకనే రెవెన్యూ అధికారులు రైతులకు చేసినటువంటి అన్యాయానికి నిరసనగా ఈ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అనేక మంది మంత్రులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రైతును రాజు చేస్తాము అంటున్నారు. అంటే రాజు చేయడం అంటే ఉన్న భూములు బీకివేయడమా? ఉన్న భూముల వివరాలు రైతు అనుమతి లేకుండా ఆన్లైన్ నుంచి తొలగించడమా? అంటే ఒక ఆస్తిని తస్కరించేటువంటి అధికారం రెవెన్యూ సిబ్బందికి ఎక్కడిది అని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది.
ఏదైనా రైతు యొక్క భూ విస్తీర్ణంలో తేడాలుంటే దయచేసి మీరు ఏం చేయాలి? ఆ రైతుకి నోటీస్ ఇవ్వాలి, రైతుని పిలిపించాలి, రైతు అభిప్రాయం కనుక్కోవాలి. రైతు అభిప్రాయం కనుక్కున్న తర్వాత అప్పుడు మాత్రమే తీసేయవలసి వస్తే పై అధికారులు చెప్పి మీరు తొలగించాలి. కానీ అనేక మంది రైతులకి గత రెండు సంవత్సరాలకు వచ్చిన రైతు బంధు కాకుండా తగ్గించేసి భూ విస్తీర్ణం తగ్గించి ఈ రోజు వారికి రైతు బంధు తక్కువ వచ్చేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. దీనికి మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు బాధ్యత వహిస్తారా? ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో అనేక మంది రైతులు ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు. మరి సూర్యాపేట జిల్లా మంత్రి అయినటువంటి జగదీశ్వర రెడ్డి గారు బాధ్యత వహిస్తారా? లేదా గౌరవ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారా? ఒకసారి ఆన్లైన్ లో ఎంటర్ అయిన తర్వాత తొలగించే అధికారం మీకు వచ్చినారు, ఎవరు ఇచ్చినారు? ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో అనేక మంది చిన్న రైతులు ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు. ఆర్డీఓ వారి యొక్క పర్యవేక్షణ తగ్గిపోయింది. దీనికి ఆన్లైన్ లో భూములు తొలగించడానికి ప్రధాన కారణకులు కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ గా లేకపోవడమే, ఆర్డీఓ గారి అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ గా లేకపోవడమే. ఎందుకు తహసీల్దార్లు రైతుల అనుమతి లేకుండా భూములు తొలగించినారు? ఎందుకు రైతు బంధు సహాయం తక్కువగా వచ్చినది? ఈ విధంగా చేసి రైతులను ఇబ్బంది పెట్టి, పేద ప్రజలను ఇబ్బంది పెట్టి మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమి సాధిస్తారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. కరోనా సమయంలో వ్యవసాయం చేసుకునేటువంటి సమయంలో కనీసం రైతు బంధు వస్తే కూలీల ఖర్చులు చేసి రైతులు వ్యవసాయం చేసుకుందామని భావిస్తున్నట్లయితే ఈ రకంగా మీరు రైతు బంధు తగ్గించడం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను. ఆర్డీఓ గారికి అనేక మంది లేఖలు పెట్టినారు. ఏమని? మాకు వ్యవసాయ భూమి ఉన్నది, భూమిలో కబ్జాలో మేమే ఉన్నాము, మా కొత్త పట్టా పాస్ పుస్తకం ఇచ్చినారు, రెండు సార్లు రైతు బంధు వచ్చింది. కానీ ఇప్పుడు చివ్వెంల మండల తహసీల్దారు, ఆత్మకూరు మండల తహసీల్దారు, తుంగతుర్తి మండల తహసీల్దారు, మద్దిరాల మండల తహసీల్దారు, ఇలా అనేక మండలాల తహసీల్దారులు భూముల యొక్క వివరాలను ఆన్లైన్ లో తొలగించినారు. ఎందుకు తొలగించినారు? అవేమన్నా ప్రభుత్వ భూముల, ప్రాజెక్టు కట్టిన భూముల? రైతులు తమ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు యాభై అరవై వంద సంవత్సరాల నుంచి వచ్చేటువంటి భూములు. కొంతమంది రిజిస్ట్రేషన్ ద్వారా భూములు కబ్జాలో ఉండి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు వారు. మరి వారి అనుమతి లేకుండా మీరు ఎందుకు తొలగించినారో జిల్లా తొలగించి సమాధానం చెప్పాలని, దాని మీద సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రకటన చేయాలని, వెంటనే తక్షణమే తొలగించినటువంటి భూములను మళ్లీ ఆన్లైన్ లో ఎంటర్ చేయాలని, రైతు ప్రమేయం లేకుండానే ఎవరెవరి భూములు అయితే తొలగించినారో వారందరికీ కూడా మళ్లీ ఆన్లైన్ లో ఎంటర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ గనక రెవెన్యూ అధికారులు తాము చేసిన తప్పులు తెలుసుకొని గనక మళ్ళీ ఆన్లైన్ లో చేయకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున పోలీసు కేసులు పోలీస్ స్టేషన్లలో రైతుల ద్వారా మేము కేసులు పెట్టిస్తామని కూడా ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ని మేము హెచ్చరిస్తున్నాం. భూముల సమస్యలు రైతులు, రైతులను రాజు చేస్తాం, రైతుల్ని ధనవంతులు చేస్తాం, రైతే నా ప్రాణం, రైతే నా ఓటు, రైతే నేను వెనకాల ఉన్న భారతదేశం మొత్తంలో కూడా తెలంగాణ వైపు చూస్తున్నారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారండి? మన అప్పులు ఎన్ని పెరిగినాయి? భారతదేశంలో అప్పులు చేసిన రాష్ట్రాల్లో ఎక్కువ అప్పులు చేసిన దాంట్లో మనం ఆరో స్థానంలో ఉన్నామట. అంటే ఎనిమిది నుంచి ఆరుకు వచ్చినాం. అంటే మన అప్పులు పెరిగిపోయినాయి. మీరు అప్పులు తీసుకొచ్చి కొప్పులు కడుతున్నారు. అప్పులు తీసుకొచ్చి ప్రాజెక్టుల పేరని, కాలువల పేర్లని, సెక్రటేరియట్ అని, ఇంకా పనికిరాని పనులన్నీ చేసుకుంటూ, అవసరం లేని పనులు చేసుకుంటూ, ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటూ రైతులకు రైతు బంధు ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం. కాబట్టి రెవెన్యూ అధికారులని, ప్రజాప్రతినిధుల్ని, ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. మరి ఈ రకంగా ఆన్లైన్లో తొలగిస్తే తుంగతుర్తి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, సూర్యాపేట ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, కోదాడ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, మిగతా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు? కాబట్టి రెవెన్యూ అధికారులు మీరు అనవసరంగా రైతుల యొక్క భూముల వివరాలను తొలగించి వారికి అన్యాయం చేసినారు, వారికి రైతు బంధు రాకుండా చేసినారు. మరి వారికి రావాల్సినటువంటి ఆర్థిక సాయం ఇప్పుడు ఎవరు ఇస్తారు? ఎవరు దీన్ని పరిష్కారం చేయాలి అంటే మళ్ళా రైతు పనులు పెట్టుకొని మీ విఆర్ఓ చుట్టూ తిరగాలి, మీ ఆర్ఐ చుట్టూ తిరగాలి, మీ సర్వేయర్ చుట్టూ తిరగాలి, మీ చుట్టూ తిరగాలి, లంచాలు ఇవ్వాలి. ఈ రకంగా రైతుల్ని ఇబ్బంది చేయటము ఈ యొక్క ధనిక రాష్ట్రంలో, ఈ బంగారు తెలంగాణలో గౌరవ చంద్రశేఖర్ గారికి చెల్లుతుంది తప్ప ఎవరికి చెల్లదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ రైతుల అనుమతి లేకుండా, రైతుల పర్మిషన్ లేకుండా, నిజానిజాలు తెలుసుకోకుండా రైతు బంధుని ఎగ్గొట్టడానికి, తక్కువ వేయడానికి ఆన్లైన్ లో భూ వివరాలు తొలగించినందుకు ఆ రెవెన్యూ సిబ్బంది క్షమాపణ కోరాలి, ఆ రెవెన్యూ సిబ్బంది మీద చర్యలు తీసుకోవాలి. అదే విధంగా భూ సమస్యల విషయంలో సర్వే చేయమంటే సర్వేలు సర్వే చేయరు, విఆర్ఓలు పట్టాలు చేయమంటే పట్టాలు చేయరు. ఈ సమస్యలన్నీ చిన్న రైతులు అనుభవిస్తున్నారు, మధ్య రైతులు అనుభవిస్తున్నారు. ధనవంతుల భూములు ఆన్లైన్లో ఎవరు తొలగించలే, భూస్వాముల భూములు ఆన్లైన్లో ఎవరు తొలగించలే. ఎటుబడి తొలగించింది ఎవరయ్యా? రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి చిన్న రైతుల యొక్క భూములే ఆన్లైన్ లో తొలగించడం జరిగింది. ఎందుకో చిన్న రైతులు ఎదురు మాట్లాడరు, చిన్న రైతులు ప్రశ్నించరు, చిన్న రైతులకు తెలివి లేదు, చిన్న రైతులను అన్యాయం చేస్తే పట్టించుకునేవాడు లేడు అని ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వ విధానం లాగా కనిపిస్తున్నట్టుగా మేము భావించడం జరుగుతుంది. కాబట్టి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అలాగే వారికి హెచ్చరిస్తున్నాను కూడా. మీ యొక్క జిల్లా కలెక్టర్ అజమాయిషీలో, ఆర్డీఓ గారు అజమాయిషీలో తహసీల్దార్లు అనవసరంగా ఎందుకు భూములు ఆన్లైన్ నుంచి గత రెండు సంవత్సరాల నుంచి వచ్చేటువంటి భూములు తొలగించినారో, ఒక్కొక్క కేసును టేకప్ చేసి ఎందుకు మీరు చేసినారో తక్షణమే మీ మీ నోటీసు బోర్డులలో వివరాలు పెట్టాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ఎవరెవరి ఆన్లైన్లో భూములు ఏ ఏ కారణం వల్ల తొలగించినారో పేపర్ ప్రకటన చేయాలి. అప్పుడే రైతులకి న్యాయం జరిగినట్టయితుంది. అప్పుడే రైతుల ఇబ్బందులు గమనించడం వల్ల అవుతుంది తప్ప ఈ రకమైనటువంటి ఒత్తిడిని, ఈ రకమైన నష్టము రైతులకు చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ, అనుమతి లేకుండా రెవెన్యూ అధికారులు ఆన్లైన్ లో భూములు తొలగించినందుకు నిరసనగా తక్షణమే వాటిని మళ్ళీ ఆన్లైన్ లో ఎంటర్ చేయాలని ఈ రోజు నిరసన దీక్ష కార్యక్రమాన్ని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేటలో చేయడం అనేది జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవే సమస్యలు వస్తున్నాయి, జిల్లా వ్యాప్తంగా ఇవే సమస్యలు వస్తున్నాయి. రైతులు గగ్గోలు పెడుతున్నారు. రైతులు మా యొక్క భూములు మాయమైనాయి, మా యొక్క భూములు వివరాలు మాయమైనాయి, మాకు రైతు బంధు రాలేదు అని విఆర్ఓల చుట్టూ, విఆర్ఏల చుట్టూ, ఆర్ఐల చుట్టూ, తహసీల్దార్ చుట్టూ తిరిగి ఒక పక్కన వ్యవసాయం చేసుకోవాలా, వర్షాలు పడుతున్నాయి, రెండో పక్కన రావాల్సినటువంటి భూముల వివరాలు మాయమైనాయి, ఏ దొంగలు మా యొక్క భూములు పట్టాలు చేసుకున్నారు, ఏ నాయకులు మా యొక్క భూములు పట్టాలు చేసుకున్నారు అని రైతులు ఈ రోజు బాధపడుతున్నారు. నాయకుల భూములు పోలే, బ్రోకర్ల భూములు పోలే, రియల్ ఎస్టేట్ భూములు పోలే, ధనవంతుల భూములు తీసేయాలి ఆన్లైన్లో. కేవలం పేద రైతుల భూములు, చదువురాని రైతుల యొక్క భూములు, గ్రామీణ ప్రాంతాల్లో జీవించేటువంటి చిన్న చిన్న రైతుల యొక్క భూములు మాత్రమే ఆన్లైన్లో తొలగించడం జరిగింది. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ దృష్టికి వచ్చింది. కాబట్టి అధికారులు వెంటనే అలర్ట్ అయిపోయి ఏదైతే నష్టం చేసినారో, ప్రజలకు ఆన్లైన్లో భూములు తొలగించిన నష్టం చేసినారో తక్షణమే వాటిని రికవరీ చేయాలని, తక్షణమే వాటిని సవరించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. తెలుగు.